మా ప్రియతమ నాయకులు, యంగ్ అండ్ డైనమిక్ ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారికి, కొండాపురం మండలం టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు మరియు కొమ్మి గ్రామ పంచాయతీ ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ అంబటి సురేంద్ర, కొమ్మి టీడీపీ యువ నాయకులు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి డివిజన్ సంబంధించి ఫోటోగ్రాఫర్స్ ఎలక్షన్స్ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన జరుగుతుండటంతో ఈరోజు సీనియర్ ఫోటోగ్రాఫర్, సీనియర్ జర్నలిస్ట్ అయిన ప్రసాద్ ప్యానెల్ ద్వారా గెలిచిన తర్వాత చేయబోవు అభివృద్ధి కార్యక్రమాలపై కావలి గ్రామదేవత అయిన శ్రీ కలిగోల శాంభవి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పత్రికను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులైన అధ్యక్షులుగా పోటీలో ఉన్న ప్రసాదు, ఉపాధ్యక్షులు Hanok, secretary Madhubabu, joint secretary Chandra, చిత్రకళ మాలి ట్రెజరర్ చిన్న మరియు senior photographers and videographers, mixing editors భారీగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన జరగబో ఎలక్షన్స్ లో తమకు ఓటు వేసి గెలిపిస్తే ఫోటోగ్రాఫర్లకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటామని, అలాగే ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలం ఇప్పించే ప్రయత్నం చేస్తామని, అలాగే ప్రతి ఒక్కరికి హెల్మెట్లు అందజేస్తామని వారు తెలిపారు.
Kavali photo and videographers, mixing operators, మళ్ళీ ఎడిటర్స్, రూరల్ రూరల్లో ఉన్న అందరి ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్కి నా యొక్క నమస్కారములు. మనందరం ఒక ప్యానల్గా ఏర్పడి మన యొక్క అసోసియేషన్ అభివృద్ధికి చాలా కార్యక్రమాలు చేయాలని మేమందరం ముందుకు రావడం జరిగింది. దానిలో భాగంగానే ఒక ప్యానల్ మొత్తం అందరూ ఉన్న వాళ్ళందరూ ప్యానల్గా తయారైనాము. ప్రతి ఒక్కరూ కృషిగా దీంట్లో చేయాలని చెప్పి ముందుకు తీసుకెళ్ళాలని, అభివృద్ధి చేయాలని చెప్పి, యూనియన్ అభివృద్ధి చేయాలని ఉద్దేశంతో ముందుకు వచ్చాము. దీనిలో భాగంగా ప్రతి ఒక్కరికి నా యొక్క అభ్యర్థన ఏంటంటే, మీ అందరూ యూనియన్ సభ్యులందరూ మా మా ప్యానల్ని సహకరించి మీ అమూల్యమైన ఓటుని మా ప్యానల్ సభ్యులందరినీ, ప్రసాద్ ఒక్కడే కాదు గెలిచేది, నేను గెలిస్తే అందరూ గెలిచినట్టే. ఇక్కడ ప్యానల్లో ప్రెసిడెంట్ ఎన్నిక మాత్రమే ఉన్నది. కాబట్టి దయచేసి మీ అమూల్యమైన ఓటుని ప్రెసిడెంట్గా పోటీ చేసిన ప్రసాద్ ప్యానల్ ప్రెసిడెంట్ ప్రసాద్ అని ఉంటుంది. దాని యొక్క వివరాలు కూడా మీకు గ్రూప్లో తెలియజేస్తాం, ఎలా ఓటింగ్ విధానం అనేది.
దయచేసి మీ యొక్క అమూల్యమైన ఓటుని మా ప్యానల్కి వేసి గెలిపిస్తే చాలా చాలా కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ యొక్క ఎజెండాని మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఈరోజు ఈ ఎజెండాను పూర్తిగా పరిశీలించండి. మేము ఇచ్చిన ఈ ఎజెండాలో ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా మీకు నెరవేరుస్తామని మేము మాటిస్తున్నాము. మా అందరి తరపున, మా ప్యానల్ తరపున, మన కుటుంబ సభ్యులు అసోసియేషన్ కుటుంబ సభ్యులందరికీ మా ఎజెండాలో ఏదైతే ఉందో ఖచ్చితంగా మీకు తీరుస్తాము. ఏ ఒక్కటి మీకు మిస్ అయినా మీకు ప్రశ్నించే హక్కు మీకుంది. దాన్ని ముందుకు తీసుకెళ్తామని గట్టి నమ్మకంతో మీ ముందు ఈ యొక్క ఎజెండాని మీకు పెట్టడం జరుగుతుంది. మా పీరియడ్ మూడు సంవత్సరాలు కావచ్చు, మా పీరియడ్ ఉన్నంత కాలం మీకు అందుబాటులో మా ప్యానల్ మొత్తం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు అందుబాటులో మనకు వృత్తిపరమైనటువంటి ఎటువంటి సమస్య వచ్చినా మీకు ముందుంటామని మీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా ప్యానల్ అందరినీ గౌరవించి దీవించండి. దయచేసి మీ యొక్క అమూల్యమైన ఓటును మాకేసి మా ప్యానల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. అసోసియేషన్కి మన జిల్లాలోనే మన జిల్లాలోనే కమ్యూనిటీ భవనం అనేది లేదు. జిల్లాలోనే మొట్టమొదటిగా ఒక కమ్యూనిటీ భవన్ మన ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ తరఫున కమ్యూనిటీ భవనం ఒకటి తీసుకురావాలని గట్టిగా ప్రయత్నిస్తున్నాము. మనకి అదృష్టం కొద్దీ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మనకి అంటే మనం పోతే ఖచ్చితంగా చేస్తారని ఒక నమ్మకం ఉంది. ఆయన ప్రతి పనిని కూడా కసిగా చేస్తున్నారు కాబట్టి, అభివృద్ధి పనులు ముందుకు పోతున్నారు కాబట్టి ఆయనకు సహకారం కూడా తీసుకొని మనం ముందుకు పోగల ఉద్దేశంతో కమ్యూనిటీ భవనం ఒకటి. ఆ కమ్యూనిటీ భవనంలోనే మన ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ సంబంధించిన ఎటువంటి ఫంక్షన్ అయినా కానీ ఫ్రీగా ఇచ్చేదానికి కూడా ఒక ప్రణాళిక రెడీ చేసుకున్నాము. అదేవిధంగా దాంట్లో ఒక రెండు రూమ్స్ గెస్ట్ రూమ్స్ వేసి మన వేరే ఊరు నుంచి వచ్చిన మనకు ఫోటో మిత్రులు ఎవరికైనా ఇబ్బంది పడకుండా రూమ్స్ ఇవ్వడానికి కూడా ఒక ప్రణాళిక రెడీ చేసుకున్నాము. అదేవిధంగా సరే ఫస్ట్ మొట్టమొదటి మా కార్యక్రమం మా ప్యానల్ మీరు గెలిపించుకుంటే మొట్టమొదటి మేము చేయకున్న కార్యక్రమం కూడా మనందరికీ వృత్తిరీత్యా ప్రతి రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ మనం వెహికల్స్ మీద తిరుగుతున్న పరిస్థితి అవుతుంది. ప్రాణాలు పణంగా పెట్టి తిరుగుతున్నాం, అర్జెంటుగా ప్రోగ్రామ్ పరిగెత్తున్నాం. అటువంటి ప్రాణాలకి మనము ఇబ్బంది ఒక ఒక భరోసా ఇవ్వడం కోసం ఫస్ట్ మొట్టమొదటి కార్యక్రమంగా మేము హెల్మెట్లు ఇవ్వదలుచుకున్నాము. మా వంతుగా ప్రతి ఒక్క సభ్యులకి హెల్మెట్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాము. ఇటువంటి కార్యక్రమాలు చాలా పెట్టున్నాం, మీ ముందు పెడుతున్నాము. ఇటువంటి పరిశీలించండి, ఆలోచించండి, ఎవరు మీకు పనిచేస్తారు, ఖచ్చితంగా మీకు ఉపయోగపడగలరు అనేది ఆలోచించి మాకు ఓటేయాలని ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున కావలి డివిజన్ సంబంధించి photographers and videographers, mixing editors, అలాగే ఆల్బమ్ మేకర్స్ వీళ్ళందరూ కూడా ఫోటో ఎలక్షన్ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అభ్యర్థిగా ప్రసాద్ నిలబడుతున్నారు. అలాగే ఉపాధ్యక్షుడిగా హనోకు, సెక్రటరీగా నేను, అలాగే జాయింట్ సెక్రటరీగా మన చంద్ర, అలాగే ట్రెజరర్గా మన చిన్న ఉన్నాడు, అలాగే ఇంకో జాయింట్ సెక్రటరీగా చిత్రకళ మాలి. ఈ ప్యానల్ ముందు వాళ్ళకి సమర్పించాము. అలాగే మనం ఎప్పుడైతే గెలుస్తామో గెలిచిన తర్వాత పూర్తి స్థాయి కమిటీ ఏర్పాటు చేస్తాం. దీంట్లో అంతా కష్టపడి పనిచేసే వాళ్ళే, ఎవరు కూడా పదవులను అడ్డం పెట్టుకొని సంపాదించుకునే ఉద్దేశం అయితే లేదు. ఏదో ఒకటి ఈ సంవత్సరం ఈసారి మనకి మంచి ప్రభుత్వం వచ్చింది. మన ఫోటోగ్రాఫర్స్కి ఎన్నడూ లేని విధంగా ఈసారి మనం ఒక డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసుకునే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా హౌస్ సైట్స్ ఇప్పించే ఉద్దేశంగా కీలకంగా కాలనీ లాగా ఏర్పాటు చేసి అందరికీ హౌస్ సైట్స్ వచ్చే విధంగా కృషి చేస్తామని ఒక డిసైడ్కి వచ్చాము. అలాగే ఎవరైతే మనం ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ నిద్ర చేస్తే ఏ టైంలో అంటే ఆ టైంలో మనం ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఆ టైంలో ఏదైనా ప్రమాదాలు జరుగుతున్నాయి. మొన్న రీసెంట్గా కూడా రవితేజ రవితేజ అనే అతనికి పాపం యాక్సిడెంట్, అతను చాలా సివియర్ అయింది. అలాంటి వ్యక్తులు ఎంతో మంది బండ్ల మీద పడుతుంటారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో మొట్టమొదటి కార్యక్రమం హెల్మెట్ కార్యక్రమం ఏర్పాటు చేస్తాము. అలాగే ఇంతకుముందు కమ్యూనిటీ భవనం అనేది ఎక్కడా లేదు, కానీ మన ఫోటోగ్రాఫర్స్ కమ్యూనిటీ కమ్యూనిటీ భవనం ఏర్పాటు చేస్తే బయట నుంచి మన ఏరియాకి ఎవరైతే వస్తారో వీడియోగ్రాఫర్స్ వాళ్ళందరికీ సేవ్ ఉంది, రెస్ట్ తీసుకునే విధంగా ఆ భవనంలో హౌస్ రూమ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే ఇప్పుడు ఎవరైతే ఈ ప్యానల్ ఉందో ఇక్కడ ఈ సభ్యులైతే ఎవరున్నారో పనిచేసే వల్ల కాదా ఒక్కసారి ఆలోచించండి. ఎవరి ద్వారా పోతే పనులు అవుతాయో ఒకసారి చూడండి. చూసి ఈ ఒక్క అవకాశం ఈసారి చూడండి, ప్యానల్ ఎలా ఉంటుందో మేము చూపించేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. దానికోసం కష్టపడి అంతా సీనియర్ ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అందరం కలుపుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఒక్కసారికి మాకు అవకాశం ఇచ్చి మమ్మల్ని గెలిపించి మాకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాం.
వీడియోగ్రాఫర్స్, మిక్సింగ్ యూనిట్ అందరికీ మా యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మేము ఈ యొక్క ప్రసాద్ ప్యానల్లో మేము నిలబడి, అందరు ప్యానల్గా నిలబడి ఎలక్షన్కి రేపు ఇరవై తేదీ జరగబో ఎలక్షన్కి మేము సిద్ధమవుతున్నాము. దయ ఉంచి మీ యొక్క అమూల్యమైన ఓటును మాకు వేసి మా యొక్క ప్యానల్ మీరు చూడండి. ఖచ్చితంగా మేము గెలుస్తామని మాకు ఒక ఒక భరోసా ఉంది. మీరందరూ మమ్మల్ని గెలిపిస్తారని ఒక భరోసా ఉంది. ఖచ్చితంగా మీరు మీరు మమ్మల్ని గెలిపించి ఇరవై తేదీ మమ్మల్ని మీరు ఆశీర్వదించి మీ యొక్క అమూల్యమైన ఓట్లు మాకు వేసి ప్రసాద్ గెలిపిస్తే మన కమిటీ అందరూ మనం గెలిచినట్టే లెక్క. మిగిలిన కార్యక్రమాలన్నీ అందరూ మనం కార్యాచరణ చూసుకొని కూర్చొని చర్చించుకొని అన్ని విధాలు ముందుకు సాగుదామని మా యొక్క ఆలోచన. మీ యొక్క అమూల్యమైన ఓటును మా ప్రసాద్కి వేసి మా యొక్క కమిటీని మీరు గమనించి మీరు గమనించి మీ యొక్క ఓటు ముద్రను మాకు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
మా ప్రియతమ నాయకులు, సోదర సమానులు, పేద ప్రజల పెన్నిది ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారికి, కొండాపురం మండలం టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, గానుగపెంట పంచాయతీ ప్రజలకు మరియు ఆదిమూర్తిపురం గ్రామ ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ జాగర్లమూడి శ్రీనివాసులు, కొండాపురం మండల టీడీపీ నాయకులు.